BHAGAVADGITA రెండవ అధ్యాయము సాంఖ్యయోగము. సంజయ ఉవాచ. తం తథా కృపయా ఆవిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతం ఇదం వాక్యం ఉవాచ మధుసూదన. సంజయుడు ధృతరాష్ట్రునితో విషాదంలో మునిగిపోయిన అర్జునుడితో కృష్ణుడు ఇలా అన్నాడు అని చెప్పడంతో ఈ అధ్యాయం ప్రారంభం అవుతోంది. ఓ మహారాజా, ఆ ప్రకారంగా అర్జునుడు శోకంతో కుమిలిపోతున్నాడు. అతని మనస్సంతా దుఃఖంతో, కరుణ, జాలితో నిండిపోయింది. కళ్ళ నిండా నీళ్లు తిరుగుతున్నాయి. అర్జునుడి చిత్తము వ్యాకులంగా ఉంది. ఏమీ తోచడం లేదు. దుఃఖం పెల్లుబుకుతూ ఉంది. పెద్దగా ఏడవడం లేదు, కానీ అంత పని చేస్తున్నాడు. ఆ స్థితిలో అస్త్రశస్త్రములను, గాండీవమును పక్కన పెట్టి రథం వెనుక భాగాన చతికిలబడ్డ అర్జునుని చూచి కృష్ణుడు ఇలా అన్నాడు. శ్రీ భగవానువాచ. కుతః త్వా కష్మలం ఇదం విషమే సుమపస్థితం అనార్యజుష్టం అస్వర్గం అకీర్తికరం అర్జున. అర్జున, ఒక పక్క సాధారణ సైనికులు కూడా యుద్ధం చేయడానికి ఉరకలు వేస్తుంటే నువ్వు తీరిగ్గా కూర్చొని ధనుర్బాణాలు పక్కన పెట్టి ఏడవడానికి ఇదా సమయం? నీకు ఈ శోకము, మోహము, దుఃఖము, మనోదౌర్బల్యము ఎలా దాపురించాయి? నీలాంటి వీరులు, పరాక్రమవంతులు, సర్వశ్రేష్ఠ ధనుర్ధరులు ఇలా చేస్తారా? అది ఈ సమయంలో నువ్వు తప్ప ఎవ్వరూ ఈ పని చేయరు తెలుసా? యుద్ధం చేయకపోతే నీకు స్వర్గం వస్తుందా? రాజ్యం వస్తుందా? కీర్తి ప్రతిష్టలు వస్తాయా? ఏమీ రావు, ఘోరమైన అవమానం తప్ప. ఈ విషయం తెలుసుకో అని సున్నితంగా మందలించాడు కృష్ణుడు. క్లైబ్యం మాస్మ గమః పార్థ న ఏతత్త్వయి ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వా ఉత్తిష్ఠ పరంతప. ఓ పరంతప అంటే శత్రువులకు గుండెల్లో గుబులు పుట్టించేవాడా? ఈ పిరికితనం ఏమిటయ్యా? నీలో ఎన్నడూ చూడలేదే, మీ ఇంటా వంటా లేదే. అసలు ఈ పిరికితనం నీకెలా వచ్చింది? క్షత్రియుడిగా పుట్టిన నీకు ఇలా పిరికితనంతో పారిపోవడం ఉచితమా? నువ్వు అనవసరంగా ఏవేవో ఊహించుకుంటున్నావు. అవన్నీ నిజాలు కావు. నీ ఊహలు అపోహలు మాత్రమే. నా మాట విని నీ హృదయ దౌర్బల్యాన్ని వదిలిపెట్టు. గుండె నిబ్బరంతో ఉండు. నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తించు. ఇంకా అలా కూర్చున్నావెందుకు? లే, ధనుర్బాణాలు తీసుకో, యుద్ధానికి సన్నద్ధం కా. అందరూ శంఖాలు పూరిస్తున్నారు, ఇంకాసేపట్లో యుద్ధం మొదలవుతుంది అని సున్నితంగా అర్జునుని యుద్ధానికి పురికొల్పాడు కృష్ణుడు.
అర్జునుడికి ఈ మోతాదు సరిపోయినట్టు లేదు. అలాగే కూర్చున్నాడు. తల పైకెత్తాడు. కృష్ణుని వంక చూచి విషాదంతో తన పాతపాటే అందుకున్నాడు. అర్జున ఉవాచ కథం భీష్మం అహం ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హౌ అరిసూదన. ఇక్కడ అర్జునుడు కృష్ణుని రెండు పదాలతో సంబోధించాడు. మధుసూదన, అరిసూదన అంటే మధువు అనే రాక్షసుని చంపినవాడా, నీ శత్రువులను దయాదాక్షిణ్యాలు లేకుండా చంపినవాడా అని అర్థం. అంటే అర్జునుడు కూడా కృష్ణుని వ్యంగ్యంగా సంబోధించాడు. నీవు అందరినీ చంపావని నన్ను చంపమంటావా అనే ధోరణిలో అన్నట్టున్నాడు. మధువు అనేవాడు రాక్షసుడు. నీ మేనమామ కంసుడు నీకు శత్రువు. నిన్ను చంపాలని చూచాడు, అందుకని వాళ్ళని చంపావు. కానీ ఇక్కడున్నది నా తాత భీష్ముడు, నా గురువు ద్రోణుడు. వారిద్దరూ పూజింపతగిన వారు. అలాంటి వారి మీద అస్త్రప్రయోగం ఎలా చేయమంటావు? చిన్నప్పుడు ఎత్తుకొని లాలించి బుజ్జగించిన తాతగారు, బాణం ఎలా పట్టుకోవాలో నేర్పిన కృపాచార్యుడు, అస్త్రశస్త్రములను నేర్పుతో ఎలా ప్రయోగించాలో నేర్పిన ద్రోణుడు నా ఎదురుగుండా ఉన్నారయ్యా. వారికి పాదాభివందనం చేసి పూజించి తరించవలసిన నేను వారి మీద అస్త్ర శస్త్ర ప్రయోగం చేయమంటావా? వారిని చంపమంటావా? ఇది ఎంత దారుణం! వీళ్ళేమన్నా మధువు కంసుడు లాంటి దుర్మార్గులు కాదు కదా అని ఎదురు ప్రశ్న వేశాడు అర్జునుడు. గురూన్ అహత్వాహి మహానుభావాన్ శ్రేయ భోక్తుం భైక్ష్యం అపి ఇహలోకే హత్వా అర్థకామాన్ తు గురూన్ ఇహ ఏవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. పూజింపదగ్గవారు అయిన తాతగారిని గురువులను చంపడం కన్నా, పాపం మూటగట్టుకొని నరకానికి పోవడం కన్నా నాలుగుళ్ళు భిక్ష అడుక్కొని జీవించడం మంచిది. ఈ లోకంలో అంతకన్నా శ్రేయస్సు మరొకటి లేదు. తాతలను, తండ్రులను, గురువులను, బంధువులను, స్నేహితులను అందరినీ చంపి వారి రక్తంతో తడిసిన రాజ్యభోగములు అనుభవించడం కన్నా పవిత్రమైన భిక్షాన్నం మేలు కదా కృష్ణ. యుద్ధం చేస్తే తుదకు నాకు దక్కేది రక్తపు కూడు మాత్రమే, భస్మ సింహాసనం మాత్రమే. నా అన్నవాళ్ళు ఎవరూ లేకుండా ఈ శ్మశానాన్ని ఎలా పరిపాలించమంటావు? ఈ రక్తసిక్తమైన ఈ రాజ్యసుఖాలు ఎలా అనుభవించమంటావు? దీనికన్నా నాలుగుళ్ళు భిక్షాటన చేయడం మేలు కదా. నచ ఏతత్ విద్మః కతరత్ న గరీయః యత్ వా జయేమ యది వా నః జయేయుః యాన్ ఏవ హత్వా న జిజీవిషామః తే అవస్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః.
ఇప్పుడు అర్జునుడు పెద్ద సందిగ్ధంలో పడ్డాడు. కృష్ణ, ఇంతకు యుద్ధం చేయాలా వద్దా? యుద్ధం చేస్తే మంచిదా, చేయకుండా ఉంటే మంచిదా? ఇంతకు యుద్ధంలో మేం జయిస్తామా లేక వాళ్ళు జయిస్తారా? అయినా ఏ విషయము ఇప్పుడు ఎలా తెలుస్తుంది? ఏమిటో అంతా అయోమయంగా ఉంది. ఏదీ తేల్చుకోలేకపోతున్నాను. ఎదుటిపక్షంలో తాతగారు, గురువు, అన్నదమ్ములు ఉన్నారు. వారిని మేమే జయించామనుకో, అందరినీ చంపి మేము ఐదుగురము జీవించి ప్రయోజనం ఏముంది? నా సుఖాలను ఎవరితో పంచుకోవాలి? పోనీ యుద్ధం నుండి విరమించుకుని వెళ్ళిపోతే ఏం చేయాలి? అడవులకు వెళ్ళాలి, లేక సన్యాసం తీసుకోవాలి. అప్పుడు ఎలా జీవించాలి? భిక్షాటన చేసి జీవించాలి. క్షత్రియుడికి భిక్షాటన నిషిద్ధం కదా, మరి జీవనం గడిచేది ఎలాగా? ఏం కృష్ణ, ఏమంటావు అని అడిగాడు అర్జునుడు. ఇప్పటిదాకా నేను అందరినీ చంపుతాను, అందరూ నా చేతిలో చస్తారు అని అర్జునుడు ఇప్పుడు జయాపజయాలు మన చేతుల్లో లేవు, మేమన్నా గెలవచ్చు లేక వారన్నా గెలవచ్చు అనే అభిప్రాయానికి వచ్చాడు. అయినా ఈ విషయం తన తెలివితేటలతో తెలియదు కాదని అనుకున్నాడేమో, కృష్ణుని శరణు వేడుతున్నాడు. కార్పణ్యదేశోప హతస్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యత్ శ్రేయః స్యాత్ నిశ్చితం బ్రూహి తత్ మే. కృష్ణ, ఇక లాభం లేదయ్యా. పిరికితనం నన్ను బాగా ఆవహించింది. నా స్వభావసిద్ధమైన క్షాత్రధర్మాన్ని నా పిరికితనం కప్పివేసింది. నా మనస్సు దయ, జాలి, కరుణ, పిరికితనం అనే క్షత్రియ విరుద్ధమైన ధర్మాలతో గిలగిలా కొట్టుకుంటూ ఉంది. ధర్మం ఏదో, అధర్మం ఏదో, ఏది చేయాలో ఏది చేయకూడదో, ఏది మంచిదో ఏది చెడ్డదో ఏమీ తేల్చుకోలేకపోతున్నాను. అంతా అయోమయంగా ఉంది. మనసంతా వికలమైంది. నా బుద్ధి పనిచేయడం మానివేసింది. నా బుద్ధికి ఆలోచించి నిర్ణయం తీసుకునే శక్తి నశించింది. ఈ సమయంలో నీవే నాకు దిక్కు. నన్ను నీ శిష్యుడిగా భావించి నాకు ఏది శ్రేయస్కరమో ముందు నీవు నిశ్చయం చేసుకుని తర్వాత ఆ మార్గం నాకు చూపించు. నేను నీ మాట జవదాటను, నువ్వు చెప్పినట్టు చేస్తాను. నేను నీ శరణు వేడుతున్నాను. నీకు పూర్తిగా శరణాగతుడను అయ్యాను. నాకు కర్తవ్యం ఉపదేశించి ఈ సందిగ్ధం నుండి నన్ను బయటపడే అని వేడుకున్నాడు అర్జునుడు. నహి ప్రపశ్యామి మాం మమ అపనుద్యాత్ యత్ శోకం ఉచ్ఛోషణం ఇంద్రియాణం అవాప్య భూమౌ అసపత్నం వృద్ధం రాజ్యం సురాణాం అపి చ ఆధిపత్యం. కృష్ణ, నాలో కలిగినటువంటి యొక్క ఈ శోకము, దుఃఖము, పిరికితనము నా మనస్సును, ఇంద్రియాలను దహించి వేస్తూ ఉందయ్యా. ఈ దుఃఖం ఎలా పోతుందో అర్థం కావడం లేదు. ఎన్ని సిరి సంపదలు, భోగభాగ్యాలు, దుర్భిక్షమంటే ఎరుగని, శత్రువులంటే లేని రాజ్యాధికారం, దేవేంద్ర లోకాధిపత్యము, స్వర్గసుఖాలు, ఇవి ఏవి లభించినా కూడా నాలో రగులుతున్న ఈ శోకాగ్ని చల్లారేటట్టు లేదు. కాబట్టి నీవే ఏదో ఒక ఉపాయంతో నాలో రగులుతున్న శోకాగ్నిని చల్లార్చు. నాకు కర్తవ్యబోధ చెయ్యి, నాకు ఆత్మజ్ఞానాన్ని బోధించు, నా మనస్సుకు శాంతి చేకూర్చు అని వేడుకున్నాడు అర్జునుడు. ఈ పరిస్థితి నాటు అర్జునుడికే కాదు, ధనము, భోగభాగ్యాలు, పదవి, హోదా అన్నీ ఉన్నా కూడా మనశ్శాంతి లేకుండా బాధపడుతున్న అందరిది. మనశ్శాంతి కోసం వారు ఎంతో డబ్బు ఖర్చు పెడతారు, ఎంతమందినో ఆశ్రయిస్తారు. మనశ్శాంతి ఎక్కడో లేదు, మనలోనే ఉంది, మన మనసులోనే ఉంది. మనలో కలిగే అశాంతికి ఔషధం ఆత్మజ్ఞానమే. అదే చెప్పాడు భగవానుడు ఈ గీతలో. సంజయ ఉవాచ ఏవం ఉక్త్వా హృషీకేశం గుడాకేశ పరంతప నయోత్స్య ఇది గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవహ. ఇప్పుడు సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా అన్నాడు. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఈ ప్రకారంగా అర్జునుడు కృష్ణుని తనకు జ్ఞానబోధ, కర్తవ్యబోధ చేయమని శరణు వీడిన తరువాత, ఓ కృష్ణ, నేను నీకు శిష్యుడను, గురువుగా నీవు నాకు కర్తవ్యబోధ చేసేంతవరకు నేను ఆయుధము పట్టను, యుద్ధము చేయను. నువ్వు ఏం చేయమంటే అదే చేస్తాను, నీ వాక్కు నాకు శిరోధార్యం అని గాండీవము, అస్త్రశస్త్రములు కింద పెట్టి మౌనంగా కూర్చున్నాడు అర్జునుడు. తం ఉవాచ హృషీకేశ ప్రహసన్ ఇవ భారత సేనయో ఉభయో మధ్యే విషీదంతం ఇదం వచ. అర్జునుడి పరిస్థితి చూచి, అర్జునుడి మాటలు విని కృష్ణుడు తనలో తాను నవ్వుకున్నాడు. అన్నీ తెలిసిన అర్జునుడు ఇంత అమాయకంగా ఎలా మాట్లాడుతున్నాడా అని నవ్వుకున్నాడు. చుట్టూ చూచాడు. ఇరుపక్షాల సైన్యం మధ్యలో తామున్నారు. ఇంకా యుద్ధం మొదలు కాలేదు. యుద్ధానికి ముందు జరిగే యుద్ధ నియమాలు నిర్ణయించడం మొదలు లాంఛనాలు జరుగుతున్నాయి. ఈ లోపల అర్జునుడి మనసులో అంతులేని విషాదం మొదలైంది. యుద్ధం చేయను అని ధనుర్బాణాలు కింద పెట్టాడు. రథం మీద చతికిలబడ్డాడు. విపరీతంగా దుఃఖిస్తున్నాడు. కళ్ళలో నుండి నీరు కారుతూ ఉంది. ముందు అర్జునుని ఈ శోకం, విషాదం నుండి బయటపడేయాలి.
లేకపోతే యుద్ధం ఆగిపోతుంది. కాబట్టి యుద్ధం మొదలుపెట్టే లోపల తాను అర్జునుడికి నాలుగు మంచి మాటలు చెప్పి యుద్ధానికి సన్నద్ధుడిని చేయవచ్చు అని అనుకున్నాడు కృష్ణుడు. అర్జునుడి భుజం తట్టి చిరునవ్వుతో ఈ విధంగా అన్నాడు. అర్జునుడు బాధపడుతుంటే కృష్ణుడు నవ్వుతున్నాడు. ఎందుకు? అర్జునుడిలో అజ్ఞానం పేరుకుపోయి ఉంది. అందుకే అర్జునుడు విషాదం మొదలైంది. కానీ కృష్ణుల్లో జ్ఞానం అపరిమితంగా ఉంది. అందుకే అర్జునుడిని చూసి కృష్ణుడు చిరునవ్వు నవ్వుతున్నాడు. మిగతాది తరువాయి భాగంలో. స్వస్తి.